ఈ నైన్ న్యూస్ కి స్వాగతం. నా పేరు కళ్యాణి. ప్రభుత్వానికి భూములు ఇచ్చేదే లేదు, రాయ్పూర్ అగ్రహారం రైతుల ఆందోళన. ఏపీఐఐసి ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ పార్కుకు భూములు ఇచ్చేదే లేదని మండలంలోని రాయ్పూర్ అగ్రహారం గ్రామ రైతులు సోమవారం జిల్లా కలెక్టర్ విజయకృష్ణన్కు వినతిపత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ పిల్లల అప్పలనాయుడు ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్కు ఆయన వినతిపత్రం అందజేసి జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా రైతులు మాట్లాడుతూ తాము తరతరాలుగా సాగు చేసుకుంటూ ఈ భూముల్లోనే పంట పండించుకొని జీవనోపాధి సాగిస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. తమ భూములు ఇండస్ట్రియల్ డెవలప్మెంట్ పార్క్ తీసుకుంటే తాము ఎలా జీవనోపాధి సాగించాలని రైతులు వాపోతున్నారు. తాము ప్రభుత్వానికి ఎట్టి పరిస్థితుల్లోనూ భూములు ఇచ్చేదే లేదని స్పష్టం చేశారు. అనంతరం సబ్బవరం తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నాన్ని నిర్వహించారు. భూముల సర్వే ఆపాలని నినాదాలు చేశారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ పిల్లల అప్పలనాయుడు, కోన గంగరాజు, కోన రాముడు, పిల్లల పరదేశినాయుడు, పిల్లల స్వామినాయుడు, స- నంబారు సన్యాసరావు, పిల్లల రమణ, పిల్లల సోమేశ్వరరావు, నంబారు రాము, నంబారు శివ, బీసెట్టి వెంకట్రావు, దొడ్డి రాము, దొడ్డి వీరప్పారావు, దొడ్డి వెంకటరమణ, దొడ్డి రాము, దొడ్డి శ్రీనివాసరావు, కొనతల కృష్ణ, బంగారు నాయుడు, కోటి వెంకట అప్పారావు, పలువురు మహిళలు తదితరులు పాల్గొన్నారు.
చాలా సన్నకారు రైతులం అండి. మా అయితే ఒక ఎకరం అర ఎకరం భూమి ఉన్నోళ్ళమి, పెద్ద భూములు లేవు. ఇలా కంపెనీ గురించి అని కొందరు అంటున్నారు, పా- ఇది పాస్బుక్లు చేస్తాను కొందరు అంటున్నారు. అది ఎంతవరకు నిజం అనేది మాకు తెలియదు. ఆ భూములు పోతే మేము ఎక్కడా బతకడానికి ఆస్కారం లేదు. ఇప్పుడు ఆ భూమి ఉన్నదనేసి మేము బతుకుతున్నాం. ఆ భూమి కానీ మీరు తీసుకుంటే ఇలా ఉంటే, గవర్నమెంట్ భూమి తీసుకుంటే ఇలా ఉంటే మేము బతకడానికి ఎక్కడ ఆస్కారం లేదండి. అది మేము తెలియపరిచింది ఏంటంటే, భూములు పోతున్నాయి, మాకు రెండో ఆస్కారం లేదు కాబట్టి ఆ భూముల గురించి మాకు మీ అందరూ కలిసి మాకు ఏదో సహకారం చేస్తారని అందరూ ధర్నా చేయడం గురించి వచ్చాం కలెక్టర్ గారితో మాట్లాడడానికని. ఇలా మా బంగారం పలవండి మాది.
పెద్దలందరికీ నమస్కారం. నా పేరు చంటి. మేము రాయపూర్ అగ్రహారం గ్రామ రైతులమండి. మరి ప్రస్తుతం మా గ్రామంలో ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇస్తూ మా దగ్గర భూములన్నీ కూడా సర్వే చేసి దాన్ని కంపెనీలకు హ్యాండ్ ఓవర్ చేస్తాం అంటూ మాకు ఇండైరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగిందండి. మా ఊర్లో ఉన్నటువంటి రైతులకి ఎవరికి కూడా ఐదు ఎకరాలు పది ఎకరాలు ఉన్న రైతులు ఎవరు లేరండి. ఉన్న ఎకరాలు కూ- ఉన్న భూమి కూడా పది సెంట్లు ఐదు సెంట్లు ఉన్నటువంటి రైతులే. మరి ఆ ఉన్న భూమి కూడా ఇలాంటి ఫ్యాక్టరీల పేర్లతో కంపెనీల పేర్లతో భూ సర్వేలు చేసి మా దగ్గర నుంచి తీసుకుంటే రేపు పొద్దున్న బ్రతకడానికి కూడా మాకు ఆధారం అనేది ఏది ఉండదు. మరి ఈ- ఇటువంటి నిర్వహిస్తున్నటువంటి సర్వేని మా గ్రామ ప్రజలందరూ కూడా దీన్ని బాయ్కాట్ చేస్తున్నాం. ఇటువంటి సర్వేకి సహకరించినటువంటి అధికారులు కూడా మేము ఆల్రెడీ ఇప్పుడు కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది ఇన్ఫర్మేషన్. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తూ ఈ సర్వేని ఇంతటితోటే నిలిపివేయాలని చెప్పి మా గ్రామ ప్రజలందరూ కూడా కోరుకుంటున్నాం.
నా పేరు కోన రాముడండి. సబ్బవరం మండలం రాయపూర్ అగ్రహారం గ్రామ కాపురస్తులమే. మేము గత మా తాత ముత్తాతల దగ్గర నుండి ఆ, వ్యవసాయదారులు అండి. అదే భూమి మీద బ్రతికి బతుకుతున్నాం. మాకు గతంలో పాస్బుక్లు ఇష్యూ చేసి ఉన్నారండి. అయినప్పటికీ ఎందుకు సర్వే చేస్తున్నారో తెలియకుండా రెవెన్యూ అధికారులు వచ్చి సర్వే చేసి ఎందుకు ఏంటంటే ఏదో కార్పొరేట్ సంస్థకే కంపెనీలు ఏవో వస్తున్నాయని అంటున్నారు. విషయం అయితే మాకు తెలియదండి. అయితే కొ- గతంలో పోలవరం కాలువ కింద ఒక వంద ఎకరాలు కూడా పోవడం జరిగింది. ఇప్పుడు రెండు వందల యాభై ఎకరాలని ఒక అంటున్నారండి. అది ఎంతవరకు నిజమో తెలియదు. మా గ్రామం కూడా నిలవలేని పరిస్థితి ఏర్పడ్డదండి. అయితే మేము ఇప్పుడు కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్ప
దొడ్డి వీరాపురం నుండి మరి మాకు అదే జీవనాధారం. ఎప్పటి నుంచో పూర్వీకుల నుండి కూడా మేము దా ఆ భూమి వల్ల మేము అన్ని రకాలుగా మేము జీవన జీవనోపాధి చేసేవాళ్ళమే. కాబట్టి మరి అలాంటిది మరి ఈ రోజుని చెప్ప చేయకుండా సర్వేర్లు వాళ్ళ ఎంఆర్ వాళ్ళు వచ్చి సర్వేర్లు వచ్చి అందరూ కూడా సర్వే చేసి జరుగుతుంది. అయినా అది ఏటి దేనికి అని చెప్పింది కూడా కనీసం గ్రామంలోకి వచ్చి మీటింగ్ కన్ఫర్మ్ చేసి బాబు ఇలాగా జరుగుతుంది ఇలా చేద్దాం అలాగని కూడా చెప్పుకుంటా కూడా ఇష్టానుసారంగా ల్యాండ్ ఫీల్డ్ మ్యాన్కి వచ్చేసి నెంబర్లు అయ్యి అడిగేయడము చేసేయడము మరి ఏమైనా లేట్ అంతా మాకు తెలియదండి. ఎంఆర్ఓ గారు కలెక్టర్ గారు ఆదేశం మేరకు మేము చేస్తున్నామండి. అందుచేత అలాగని అంతే మాకేమీ బోధపడలేదు. కాబట్టి మా దాని తాలూ డీటెయిల్స్ ఏదో మాకు ఇప్పుడు తెలియాలండి. మా ప్రజలందరం కూడా అక్కడ రాయపూర్ అగ్రహారం ఏంటి, ఆ బంగారం పాలెం ఏంటి, టెక్కలపాలెం అన్నీ కూడా రాయపూర్ అగ్రహారం అని డిపెండ్ అయి ఉన్నవి మాకు.